Hi friends, welcome back to our channel. So ఈరోజు చాలా ఈజీగా, సింపుల్గా అండ్ చాలా టేస్టీగా నార్మల్ రైస్తోనే మటన్ బిర్యానీ అయితే షేర్ చేయబోతున్నానండి. సో కుక్కర్లో ఈజీగా చేసేయచ్చు, చాలా క్విక్గా అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఎక్కువ మసాలాలు అంటే గ్రైండ్ చేసుకోవడం, వేయించుకోవడం ఇవన్నీ ప్రాసెస్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు, ఓకేనా? సో వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ ముందుగా మటన్ను శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. అందులో కారం పొడి, సో మీరు ఎంత స్పైసీగా తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ యాడ్ చేశాను. రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి. ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి అన్నమాట. ఇదైతే నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి ఒక 3 టీ స్పూన్స్ వరకు బిర్యానీ మసాలా, అండ్ మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయవచ్చు, ఓకేనా? ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పీసు పీసుకి మసాలా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర, అలాగే టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. సో టమాటా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కర్రీ లాగా ఉంటుంది, అది ఇది కాదు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇలా మ్యారినేట్ చేసుకొని మీ దగ్గర టైం ఉంటే 1 అవర్, లేదంటే ఎంతసేపు టైం ఉంటే అంతసేపు పెట్టేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను హాఫ్ అన్ అవర్ పెట్టానండి. ఆ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ కుక్కర్లో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా, మీ దగ్గర ఏది అవైలబుల్ అంటే అది యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పౌస్ చేసి చూడండి ఏమేమి వేసాను అనేది. అలాగే ఆనియన్స్, అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి బాగా కొద్దిగా, సో చూసారా, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ను యాడ్ చేసుకోవాలి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కడాయిలో మసాలా ఉండిపోతుంది కదా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న బౌల్లో, అందులో కొద్దిగా వాటర్ వేసేసి అది కూడా షేక్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. సో మటన్ బాగా ఉడికించుకోవాలండి మటన్ను. విజిల్స్ ఇక్కడ నేను 4 విజిల్స్ అయితే పెట్టాను. సో ఇక్కడ చూడండి, మటన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ రైస్ని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇంకా రైస్ అయితే మేబీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. సో వాటర్ వేసుకొని ఇక్కడ అందులో హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, అలాగే ఉప్పు, ఆయిల్, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాయిల్ రానివ్వాలండి. బాగా బాయిల్ వచ్చిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి.
సో రైస్ను ఒక 60-70% వరకు కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, బట్ ఇక్కడ నేను నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, రైస్ కుక్ అయిన తర్వాత డ్రైన్ చేసుకోవాలి. డ్రైన్ చేసుకొని ఇక్కడ నేను మటన్ 2 లేయర్స్గా వేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇక్కడ చూడండి, ఈ బౌల్లో నేను కొద్దిగా మటన్ తీసి పెట్టుకున్నాను, కుక్కర్లో కొద్దిగా ఉంది, ఇంకా హాఫ్ వచ్చేసి ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. చెప్పాను కదా 2 లేయర్స్లో వేస్తున్నానని. అండ్ ఇక్కడ కుక్కర్లో మటన్ ఉండింది కదా, ఇప్పుడు ఇందులో సగం మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్లో సగం వేసుకోవాలి. సో పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా ఇక్కడ హాఫ్ రైస్ అయితే వేసాను, సగం రైస్ వేసాను. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న మటన్ అది కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ మటన్ కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట రైస్ మీద, ఇలా వీడియోలో చూపించిన విధంగా. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. డెఫినెట్గా నచ్చుతుందండి మీకు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో అయితే, ఓకేనా. అండ్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా చాలా తొందరగా అయితే కుక్ అయిపోతుంది అనమాట. అండ్ మిగిలిన సగం రైస్ని ఇక్కడ వేసేసుకోవాలి. సో ఇలా పూర్తిగా రైస్ వేసుకున్న తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేను 3 నిమ్మకాయలను తీసుకున్నానండి. స్క్వీజ్ చేసి ఆ లెమన్ జ్యూస్లోనే ఫుడ్ కలర్ మిక్స్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ ఉంటే అవి కూడా మీరు స్ప్రెడ్ చేసుకోండి దీనిపైన. బట్ నేనైతే తీయడం మర్చిపోయినాను అనమాట, అందుకని ఇంకా యాడ్ చేయట్లేదు. అలాగే నెయ్యి, ఘీ కూడా యాడ్ చేసుకోవాలి. ఘీ వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత లిడ్ పెట్టేయాలి. ఇక్కడ విజిల్ తీసేస్తున్నానండి, ఓన్లీ లిడ్ మాత్రమే పెడుతున్నాను అనమాట, విజిల్ అయితే పెట్టట్లేదు. సో విజిల్ తీసేసి లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేయండి. అప్పుడే స్మెల్ వస్తుందన్నమాట. 7 to 10 minutes వరకు పెట్టేయండి, ఓకేనా. సో ఇక్కడ చూసారా, చాలా ఈజీగా అండ్ క్విక్గా మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.